ఇంతకుముందు వీడియోలో మనము విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క కవి పరిచయాన్ని చూసాం. ఈరోజు మనము గడియారం వెంకట శేషశాస్త్రి, ఓకేనా, గడియారం వెంకట శేషశాస్త్రి యొక్క కవి పరిచయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇది doctor B R Ambedkar యూని open university M A first year ఆధునిక కవిత్వం పద్య కావ్య కావ్యాల్లో కవి పరిచయాలు. గడియారం వెంకట శేషశాస్త్రి గడియారం వెంకట శేషశాస్త్రి జననం కడప జిల్లా జమ్మలమడక తాలూకా నెమల్లదిన్నె. ఓకేనా. ఉద్యోగం ఉపాధ్యాయుడు, వ్యవసాయం, రాష్ట్ర శాసన మండలి సభ్యులు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ సభ్యుడు, బ్రహ్మనంద్రి బ్రహ్మనందిని పత్రిక సంపాదకులు. ఓకేనా. ఇక్కడ అంతా కూడా మీకు బ్రీఫ్గానే ఉంటుంది. తర్వాత రచనలు శివభారతం, రఘునాథీయం, అవధానసారం, దాసబోధ, పుష్పబాణ విలాపం పుష్పబాణ విలాసం, వీరమతి, కీచకవధ, గోవర్ధన సప్తశతి, దుర్గా మాతృ సందేశం, అనర్ఘ రాఘవం, వాల్మీకి చరిత్ర, శ్రీనాథుడు. బిరుదులు శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం డాక్టరేట్ ఇచ్చింది. ఓకేనా. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం డాక్టరేట్ ఇచ్చింది. ఇది మనకి గడియారం వెంకట శేషశాస్త్రి యొక్క కవి పరిచయం. ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు కమెంట్ సెక్షన్లో అడగచ్చు. పర్టికులర్గా మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అయినట్లయితే మీకు కావాల్సిన డౌట్స్ కానీ, పర్టికులర్గా మీరు ఏదన్నా ఒక లెసన్ కానీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ మెంబర్షిప్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన ఎంఏ ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you all. Thank you for watching.